అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చామదుంపల పులుసు పెడుతున్నాను అండి. చామదుంపల పులుసు కోసం ముందుగా నేను చామదుంపలను ఉడకబెట్టేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకున్నాను అండి. దానికి కావాల్సింది చింతపండు కొద్దిగా, ఒక నిమ్మకాయ సైజు అంటే చింతపండు, టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా అండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర, కరివేపాకు రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇప్పుడు మనం స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా పోపు గింజలు, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్టు, తర్వాత అవి కొంచెం వేగిన తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు వేసుకుందాం. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకొని అవి కూడా కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుతానండి. నేను మరీ ఎర్రగా వేయించను, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని కొద్దిగా కల్లుప్పు, మన కూర సరిపడంత ఉప్పు వేస్తున్నా. కావాలంటే మళ్ళీ చూసుకొని వేసుకుందాం, ఇప్పుడైతే సరిపోతుంది అనుకుంటున్నా. కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుందాం. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఉల్లిపాయలు టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటాలు కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని చక్కగా మగ్గబెట్టేసుకుందాం అంటే అవి మగ్గిన తర్వాత కొద్దిగా మగ్గినాక మనం శామదుంపలు వేసేసుకుందాం. శామదుంపలు వేసేసి సిమ్లో పెట్టేసుకొని కలుపుదాం. ఎందుకంటే మనకు ఆ జిగురుతనం అనేది కొద్దిగా తగ్గిపోతుంది. మనం మూత పెడితే మాత్రం మళ్ళీ ఆవిరికి మనకు ఆ టమాటా రసం అదంతా పట్టేసి జిగురుగా అయిపోతుంది. మూత పెట్టకుండా కాస్త హైలో పెట్టుకొని కలిపేద్దాం. ఒక నిమిషం సేపు, ఒక నిమిషం కానీ 2 నిమిషాలైనా అలా హైలో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనం, ఎందుకంటే హైలో పెట్టేసి పక్కకి వెళ్ళిపోయినామనుకుంటే పెన్నె మాడిపోతుంది. అందుకని అలా కలుపుకొని కొద్దిగా సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు చింతపండు పులుసు తగినంత కారం పోసుకుందాం. దీనికి ఈ కూరకు వేరే మసాలా ఏమీ అక్కర్లేదండి, కమ్మగా ఉంటుంది పులుసు. మనకు చేపల పులుసు అలా అంటాం కదా, అలానే చాలా బాగుంటుంది చామదుంపల పులుసు కూడా. ఈ రోజు కంటే రేపటికే బాగుంటుందండి. కానీ చాలామంది జిగురుగా ఉంటుంది, ఏం బాగుంటుందని తినరు, కానీ చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, ఈజీగానే అయిపోతుంది, మనకి ఎక్కువ టైం కూడా పట్టదు. ఇందులో ఇంకా మనకు కూరగాయలు ఉంటే మునక్కాడ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు, ఎక్కువ చామదుంపల పులుసు, బెండకాయ చామదుంపల పులుసు రకరకాలుగా చేసుకోవచ్చు అండి. ఎలా చేసినా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే పులుసు ఎక్కువ పోసాను. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుంటే మంచిగా పులుసు అంతా దగ్గర పట్టేస్తుంది. కొద్దిగా ఉప్పు తక్కువైందని చెప్పేసి కొంచెం ఉప్పు వేసానండి. అలా మరుగుతూ ఉంది కదా పులుసు, కమ్మటి వాసన వస్తుందండి. ఇది కాస్త మరిగిన తర్వాత మనము కొంచెం ఇంగువ, మెంతిపొడి అండి. దీనికి ఇంకో ధనియాల పొడి, కొబ్బరి పొడి ఏమీ అక్కర్లేదండి. కొద్దిగా ఇంగువ వేసాను. కొంచెం చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలి. దీనికి కూడా బెల్లం ముక్క వేసుకుంటే మనకు ఆ పులుపు అనేది తగ్గిపోతుంది అంతే. అన్నిటికీ పులుసు కూరలలో బెల్లం వేస్తాం కదా, బెల్లం ఎందుకు వేసుకుంటామంటే కొంచెం మనకు పుల్లగా ఉండే కానీ ఆ పులుపు అనేది మనకు తగలకుండా ఉంటుంది. కొంచెం ఆ స్వీటు పులుపు ఉండదు, అంటే మరి తీయకుండా ఉండదండి. అంటే కొంతమంది స్వీట్ ఇష్టపడరు కదా, ఏం బాగుంటుంది అంటారేమో, ఆ తీపి కూడా ఉండదు. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు చక్కగా చూడండి కూర అంతా దగ్గరికి అయింది. చామదుంపలు అయితే చాలా బాగుంటుందండి. కొంతమంది వాతం అంటారు, ఏమో అంటే కొన్ని కూరగాయలు చెప్తారు కదండి, బంగాళదుంప, వంకాయ, గోంగూర అవి తినకూడదు అంటారు డాక్టర్లు మాత్రం. కొంతమంది డాక్టర్లు అయ్యే ఎక్కువ తినాలి, చాలా మంచిది, గోంగూర చాలా మంచిది అంటారు, వంకాయ మంచిది అంటారు, ఏది రకరకాలు చెప్తారంటే ఏది ఇష్టపడాలో మనకు తెలియదు. కానీ ఇదైతే బాగా ఇష్టంగా తినే వాళ్ళైతే నచ్చుతుందండి. చాలా బాగుంది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో అంత టేస్టీగా ఉంటుంది కూర. ఒక్కసారి మీరు ట్రై చేయండి ప్లీజ్ అబ్బా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈజీగా ఉంది ప్రాసెస్, ఎక్కువ ప్రాసెస్ లేదు. అంటే చాలామంది చేస్తారులేండి, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటారు కదా, అందుకని చెప్పి చూపించాను. మీకు నచ్చితే ఒక్కసారి ఈ విధంగా చేయండి, చాలా బాగుంది. వేడి వేడి అన్నం అయింది పక్కన, వేడి వేడి అన్నం వేసుకొని పులుసు వేసుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో. ఎందుకంటే మన చేపల పులుసు గుర్తు చేసుకుంటే తినొచ్చు. ఎంతమందికి నోరు ఊరిస్తుందో తెలియదు కానీ పక్కన వేడి అన్నం కూడా అయిపోయింది అబ్బా. ప్లీజ్ అండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.